శనివారం. సూర్యుడు ఉదయిస్తున్న వేళ. స్వచ్ఛమైన గాలి స్వాగతాన్ని ఇస్తుంటే ప్రశాంతమైన పచ్చని పొలాలు నడుమ పక్షులు కిలకిలామంటూ విహారయాత్రకి బయలుదేరుతున్నాయి. మీకు అర్థమై ఉంటుందిగా, ఇది ఒక అందమైన పల్లెటూరు. అందులోనూ ఒక అందమైన భవనం. చుట్టూ ప్రహరీ. మెయిన్ గేట్ ఓపెన్ చేస్తే ఓల్డ్ హౌస్ని మోడల్ చేశారు. అటు ఇటు కూడా గార్డెన్ ఉంటుంది. మధ్యలో నడవటానికి దారి చాలా అందంగా ఉంటుంది. వెనక పెరట్లో అందంగా అలంకరింపబడిన తులసి తోట, దాని చుట్టూ నుదుటిన ఎర్రని గుండ్రని బొట్టు, కాళ్ళకి కాటుక, చెవులకు దిద్దుళ్ళు, చేతి నిండా గాజులు, జడను ముడిగా చుట్టుకొని కనకాంబరాలు పెట్టుకొని పచ్చని నేతి చీరలో దేవతలా ఉంటూ ప్రదక్షిణలు చేస్తూ నిత్య సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది ఒక అరవై ఏళ్ల బామ్మ, పేరు సీతాదేవి. తన వెనకే గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఉన్న లంగా ఓణిలో పారాణి పెట్టిన పాదాలకు సవ్వడి చేసే పట్టీలు, కని కనిపించని నడుముకి చిన్న హిప్ చైన్, చేతులకి పచ్చని మట్టి గాజులు, బుట్టలు చెవులకు, మెడలో చిన్న చైన్, అమాయకంగా ఉండే తన కళ్ళకి కాటుక, కనుబొమ్మల మధ్య చిన్న రెడ్ స్టోన్, కింద కుంకుమ, నవ్వకపోయినా నవ్వినట్టు ఉండే ఎర్రని పెదాలు, దానికి దిష్టి తగలకుండా ఉండేందుకు పెదవి కింద ఎడమవైపు చిన్న పుట్టుమచ్చ, తన అందమైన నాసికకు ముక్కు పుడక, నవ్వకపోయినా వచ్చే సుట్టబొగ్గలు, తడి ముంగురులు తన నుదుటి మీద అంటుకుంటే. తన జుట్టుని టవల్తో బంధించింది. ఎప్పుడూ తాతయ్య అమ్మమ్మలతోనే ఉండాలని తులసీమాతకు పూజ చేస్తుంది ఈ బాపు బొమ్మ. తులసి పూజ తర్వాత లోపల ఉన్న దేవుడి మందిరంలోకి వెళ్ళి అక్కడ పూజ కొనసాగించారు ఇద్దరు. అమ్మవారిని మెప్పించడం కోసం గొంతు విప్పింది మన బాపు బొమ్మ. ఐగిరి నందిని సాంగ్ పాట పాడుతుంది. అప్పుడే వాకింగ్ చేసి అలసిపోయి వచ్చిన తాతయ్య గారికి, అక్కడ పని చేస్తూ శ్రమ పడుతున్న పని వాళ్ళకి, పూజ చేస్తున్న బామ్మగారికి మనసు ప్రశాంతత లభించేది ఈ గొంతు వల్లేగా. తాతయ్య గారు పేరు రామారావు. సోఫాలో కూర్చొని మనవరాలి గొంతును మనసారా ఆస్వాదిస్తూ ఉంటారు. ఇంతలో పాట అయిపోయింది. పూజ అవ్వటంతో హారతిని ఇచ్చి గంట మోగించారు. ఆ శబ్దానికి పనివాళ్ళు అందరూ లోపలికి వచ్చి లైన్గా నిలబడతారు. ఇంతకీ మన హీరోయిన్ పేరు చెప్పలేదు కదూ, అంజలి. చిన్నగా నవ్వుకుంటుంది బామ్మ. మీరు మధ్యలోకి రాకండి. తాతయ్య బామ్మ నువ్వు ఎవరిని ఉద్ధరించే పని పెట్టుకోకుండా తిన్నగా ఇంటికి రా. ఈసారి నుంచి నేను చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి అనుకుంటున్నా. తాతయ్య అది స్ట్రిక్ట్ కాదు సీత, స్ట్రిక్ట్. అంజలి నవ్వుతుంది. బామ్మ కోపంగా చూస్తుంది. తాతయ్య ఇష్ అంటాడు. అంజలి గమ్ముగా అయిపోతుంది. బామ్మ మీరే దాన్ని సగం చెడగొడుతున్నారు. తాతయ్య నేనేం చేశాను సీత? బామ్మ ఏం చేశారా? మీ వల్లే కదా అందంగా బొద్దుగా ఉండేది బక్కగా పుల్లలా తయారయ్యింది. ఇంట్లోనే ఉంటే ఎంత బాగుండేది. ఆహా, సమాజం సేవ అంటూ ఊరు మొత్తం తిరగటం, మీరు దాన్ని సమర్థించడం సరిపోయింది. తాతయ్య నలుగురికి మంచి చేస్తేనే మనకి మంచి జరుగుతుంది సీత. బామ్మ నాకు అదంతా తెలీదు, ముందు మీరు దానికి మంచి చెయ్యండి. తాతయ్య ఇప్పుడు దానికేం వచ్చిందే? బామ్మ పెళ్ళీడు వచ్చింది, పెళ్లి చేసి ఒక ఇంటిదాన్ని చేయరా? అంజలి తాతయ్య ఈ బామ్మ నిన్ను నన్ను విడగొట్టడం కోసం పెద్ద ప్లానే వేసింది. లేకపోతే అప్పుడే నాకు పెళ్ళేంటి? బామ్మ మనసులో ఓసి దీనేశాలు పాడుగాను, ముందు ఆ కేబుల్ ఎదవని కనెక్షన్ పీకేయమని చెప్పాలి. లేదంటే దీని నటన చూడలేకపోతున్నాను. సినిమాల ప్రభావం వల్ల పిల్ల ఇలా తయారయ్యింది అని ఈవిడ ఉద్దేశం. రామారావు గారు వద్దులే తల్లి, నువ్వు వెళ్ళిపోతే నేను ఉండలేను. సీత అప్పుడే దీనికి పెళ్ళేంటి, చిన్నపిల్ల. బామ్మ చాలు ఆపవే నీ నటన. ఏవండి మీరు కూడా ఏంటి, అదేమి చిన్నపిల్ల కాదు, పెళ్లి చేస్తే ఈ పాటికి అని మాట పూర్తి చేసేలోపే. అంజలి నలుగురు పుడతారు అంతేగా, ఎన్నిసార్లు ఇదే డైలాగ్ చెప్తావు, బోరు కొట్టట్లేదా? బామ్మ నోర్ముయ్ బడుద్దాయ్. ఏవండి దీనికన్నా చిన్నపిల్లవాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారు. అందరూ మీ మనవరాలికి ఎప్పుడు చేస్తారు అని అడుగుతున్నారు. నర్సరీ చుట్టూ అన్ని రకాల మొక్కలతో ఎంతో అందంగా ఉంది. మధ్యలో ఒక చిన్న గ్లాస్ తో చేసిన హౌస్, రెండు ఫ్లోర్స్ ఉంటాయి. ఆ హౌస్లో కింద మేడం గారి ఆఫీస్, దాని అర్థం అక్కడే తనకి వచ్చే డీల్స్ మాట్లాడుతుంది. ఇక పైన ఫుల్ క్లాస్. అక్కడి నుంచి చూస్తే ఊరు మొత్తం కనపడుతుంది. అలాగే అక్కడ కూడా మొక్కలు ఉంటాయి. అక్కడే చివరన ఒక అలమారా ఉంటుంది. దానిలో బుక్స్, అమ్మా నాన్న ఫొటోస్, అమ్మమ్మ తాతయ్యతో దిగిన ఫొటోస్, తనకి ఎంతో ఇష్టమైన వయోలిన్, అక్కడే ఒక ఉయ్యాల కూడా ఉంటుంది. అదే ఉయ్యాలలో కూర్చుని వయోలిన్ని ప్లే చేస్తూ అక్కడ కనిపిస్తున్న ప్రకృతిని చూస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా కాలక్షేపం చేస్తూ ఉంటుంది. అంజలి, నువ్వు పని చేయాల్సింది ఇక్కడే. ఆమె, అమ్మా కానీ నాకు. అంజలి, పర్లేదు నేను నేర్పిస్తాను. ఆమె, సరేనమ్మా. అంజలి, ఇంతకీ నీ పేరేంటి? ఆమె, సావిత్రమ్మ. అంజలి ఓకే అని చెప్పి అక్కడ పనిచేస్తున్న రత్తయ్యని పిలిచి సావిత్రికి పని నేర్పించమని చెప్పి ఆవిడ ఎక్కడుండాలో కూడా చూపించమని చెప్పి తను మొక్కల దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఎవరి పని వాళ్ళకి అప్పగించింది. ఇంతలో అక్కడ కొంతమంది వ్యక్తులు మొక్కలు కొనడానికి వచ్చారు. అంజలికి వాళ్ళు ఫారెన్ నుంచి వచ్చారు అని చూస్తేనే అర్థమయ్యింది. వాళ్ళ దగ్గర వెళ్ళి డీల్ డీల్ అంటే ఏవేవో అనుకోకండి. అంజలి చాలా రకాల మొక్కలు ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. మరెక్కడా దొరకని ఐటమ్స్ కూడా ఉంటాయి. కొంతమంది వచ్చి వాటిని చెక్ చేసి ముందుగా అడ్వాన్స్గా మనీ ఇస్తారు. అంజలి మొక్కల్ని ఎక్స్పోర్ట్ చేశాక టోటల్ మనీ పే చేస్తారు. కుదుర్చుకొని అడ్వాన్స్ తీసుకొని లంచ్ టైం కావడంతో ఇంటికి వెళ్ళిపోతుంది. లంచ్ చేశాక మళ్ళీ ఇక్కడికి రావటం, తన వంతు పని చేయటం, సాయంత్రం అయ్యాక వీధి పిల్లలతో ఆడుకోవటం, ఫ్రెండ్స్తో బాతాకాని పెట్టటం, నైట్ ఇంటికి వచ్చాక పెరట్లో మంచం వేసుకుని ప్రకృతిని వాటిని అలుముకున్న వెన్నెలను ఆస్వాదిస్తూ ఉంటుంది. ఈలోగా సీతమ్మ గారు వచ్చి గోరుముద్దలు పెట్టడం. సో ఇది మేడం గారి రొటీన్ డ్యూటీ.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.